భద్రాచలం వద్ద మూడవ ప్రమాద హెచ్చరిక జారీ. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా గోదావరి పరివాహక ప్రాంతంలో వరద ప్రవాహం క్రమేపీ పెరుగుతూ వస్తుందని, ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణం వద్ద నీటి ప్రవాహం 53 అడుగుల స్థాయికి చేరుకోవడంతో మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసినట్లుగా ఆయన తెలిపారు. ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు జిల్లా యంత్రాంగం సలహాలు, సూచనలు పాటించాలని చెప్పారు. అధికార యంత్రాంగం, ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావద్దని, అత్యవసర సేవలకు కంట్రోల్ రూమ్ నెంబర్లకు కాల్ చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు.